గ్లోబల్ వార్మింగ్ ప్రపంచానికే పెద్ద సవాల్గా మారిందన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. మొక్కలు నాటడంతో పాటు ప్లాస్టిక్ వాడకం కూడా తగ్గించాలని సీఎం సూచించారు. guntur జిల్లా అనంతపురంలో నిర్వహించిన వన మహోత్సవంలో చంద్రబాబు పాల్గొన్నారు. deputy cm pawan kalyan తో కలిసి ఆయన మొక్కలు నాటారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన ప్రసంగిస్తూ ఈ ఏడాది తాము ఐదు కోట్ల మొక్కలు నాటడం లక్ష్యంగా పెట్టుకున్నామని చంద్రబాబు తెలిపారు. రాష్ట్రంలో అడవులను ముప్పై ఏడు శాతానికి పెంచాలన్న ఆయన ఫారెస్ట్ ఏరియా పెంచడంలో దేశానికే ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షించారు. స్వర్ణాంధ్ర అంటే కేవలం ఆదాయం పెంచడం ఒక్కటే కాదని పర్యావరణ పరిరక్షణ కూడా కీలకమైనదని వివరించారు సీఎం చంద్రబాబు.
ఈరోజు వెయ్యి మంది విద్యార్థిని విద్యార్థులతో మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈరోజు మీరు చేసిన కార్యక్రమం అమరావతిలో ఒక చరిత్ర సృష్టించబోతుంది. ఈరోజు ఒక్కరోజే మన మిత్రులు ఉప ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఒక కోటి చెట్లను నాటుతున్నాం. ఈ సంవత్సరం ఐదు కోట్ల మొక్కలు నాటబోతున్నాం. అయితే ఈ ఐదు కోట్లే కాకుండా యాభై శాతం గ్రీన్ కవర్ ఈ రాష్ట్రంలో ఉండాలి. యాభై శాతం గ్రీన్ కవర్ ఉంటే దానివల్ల ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుందో మనం అందరం కూడా ఆచరించి దేశానికే కాకుండా ప్రపంచానికే ఒక ఆదర్శంగా నిలవాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి జూన్ ఐదో తారీఖున ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో మనం జరుపుకుంటున్నాం. దీనికి కారణం మీరు చూస్తే ఈ సంవత్సరం ఒక సంవత్సరం ఒక థీమ్ ఇస్తారు, ఎండ్ ప్లాస్టిక్ పొల్యూషన్. ప్లాస్టిక్ పొల్యూషన్ని పూర్తిగా దీన్ని కంట్రోల్ చేయాలి. దీనికి ఏ విధంగా రీసైకిల్లో ఇవన్నీ ఉపయోగించాలి అనే విషయంలో అవగాహన పెంచడానికి తీసుకున్నాం. ఈరోజు.